తిరుపతిలో చిరుత కలకలం రేపింది. ద్విచక్ర వాహనంపై వెళ్తున్న వాహనదారుడిపై దాడి చేసింది. జూ పార్క్ రోడ్లో జరిగింది ఈ ఘటన. ద్విచక్ర వాహనదారుడు వెనుకనే వస్తున్న కారు డాష్ బోర్డులో కెమెరాలో దృశ్యాలు రికార్డయ్యాయి. అరవింద్ కంటి ఆసుపత్రి సమీపంలో చిరుత స్థానికుల కంటపడినట్లు వారు తెలిపారు. చిరుత ఆ ప్రాంతంలో తిరుగుతున్న ప్రేమికులు లెక్క చేయకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. రోడ్డుపై నిర్మించిన కల్వర్టుల వద్ద ద్విచక్ర వాహనాలు నిలిపి ప్రేమ కబుర్లు చెప్పుకోవడంతో స్థానికులు నిర్ఘాంతపోతున్నారు. ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతిలో చిరుత కలకలం రేపింది. ద్విచక్ర వాహనంపై వెళ్తున్న వాహనదారుడిపై దాడి చేసింది. జూ పార్క్ రోడ్లో జరిగిన జరిగింది ఈ ఘటన. ద్విచక్ర వాహనదారుడు వెనుకనే వస్తున్న కార్ డాష్ బోర్డ్ కెమెరాలో దృశ్యాలు రికార్డయ్యాయి. అరవింద్ కంటి ఆసుపత్రి సమీపంలో చిరుత స్థానికుల కంటపడినట్లు వారు తెలిపారు. చిరుత ఆ ప్రాంతాల్లో తిరుగుతున్న ప్రేమికులు లెక్క చేయకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. రోడ్డుపై నిర్మించిన కల్వర్టుల వద్ద ద్విచక్ర వాహనాలు నిలిపి ప్రేమ కబుర్లు చెప్పుకోవడంతో స్థానికులు నిర్ఘాంతపోతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రమణ అందిస్తారు. రమణ, చెప్పండి.
అయితే అలిపిరి జూ పార్క్ రోడ్డులో చిరుత సంచారం కలకలం రేపుతుందని నేను చెప్పొచ్చు. అర్ధరాత్రి సమయంలో ఓ టూ వీలర్ ఆ ప్రయాణిస్తున్న వ్యక్తిపై దాడికి చిరుత ప్రయత్నించిన ఘటన ఇప్పుడు కలకలం రేపుతుందని నేను చెప్పొచ్చు. ఏదైతే గతంలోనే పది పదిహేను రోజుల ముందే కూడా ఓ చిరుత ఆ డివైడర్ పైన సేద తీరుతూ కూడా వీడియోకి చిక్కిన పరిస్థితి. తాజాగా రాత్రి ఏదైతే చిరుత టూ వీలర్స్ మీద వెళ్తున్న వ్యక్తిని దాడి చేయడానికి ప్రయత్నించిన ఘటన కారులో వెళ్తున్న డాష్ బోర్డ్ లో ఉన్న కెమెరాలో రికార్డ్ అవడంతో అది కాస్త వైరల్ అవుతున్న పరిస్థితి. దీని మీద ఫారెస్ట్ అధికారులు స్పందించి ఆ ప్రాంతంలో బోను ఏర్పాటు చేస్తే బాగుంటుందనేది కూడా స్థానిక ప్రజలతో పాటు భక్తులు కూడా కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. దీనిని ఫారెస్ట్ అధికారులు చాలా సీరియస్ గా తీసుకోవాలనేసి కూడా పలువురు స్థానికులు కూడా కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే గత కొద్ది కాలంగా కూడా చిరుతలు ఈ ప్రాంతంలో సంచరిస్తూ ఆ ప్రాంతంలో వెళ్తున్న ప్రయాణికులను భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి నెలకొన్న కారణంగా కూడా చిరుతలను కట్టడి చేయడానికి ఫారెస్ట్ అధికారులు చర్యలు తీసుకోవాలని మాత్రం స్థానికులు కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Ramana.